Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు garjalu చేసుకుందాము. garjalu అని మేమంటాము, ఆంధ్రాలో kajjikayalu అంటారు. సో ఈ ప్రాసెస్ నేను మైదాతో కాకుండా మొత్తం గోధుమ పిండితో చేస్తున్నాను. సేమ్ మన పూరి పిండిలాగా గోధుమ పిండిని తడుపుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఒక 1 kg పిండి తడుపుకున్నాను. పిండిని తడిపేసుకొని ఒక 10 minutes పక్కన పెట్టేసుకోండి. ఇది డ్రై కోకోనట్, 2 కొబ్బరి పచ్చలు కోకోనట్, డ్రై కోకోనట్ తీసుకొని అది పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది ఇలైచి పౌడర్, నేను ఒక టేబుల్ స్పూన్ అంత షుగర్ వేసుకొని ఒక 7 to 8 ఇలైచీలు పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు కోకోనట్ పౌడర్ కూడా పక్కన పెట్టేసుకున్నాము. ఇట్లా పౌడర్ చేసుకోవాలి. ఇది మనం తురిమేదానికంటే పౌడర్ చేసుకోవడం చాలా సింపుల్. డ్రై ఫ్రూట్స్ తీసుకోండి మీకు నచ్చినవి. నేను బాదాము, క్యాష్యూస్, మళ్ళీ చిరంజి ఈ 3 తీసుకున్నా. కిస్మిస్ కూడా తీసుకోవచ్చు, వాటర్ మిలన్ సీడ్స్ కూడా తీసుకోవచ్చు, ఏవైనా డ్రై ఫ్రూట్స్. ఒక కప్పు ఉప్మా రవ్వ, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక కప్పు షుగర్, ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఒక 2 minutes మంచిగా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఉప్మా రవ్వ యాడ్ చేసేయండి. ఉప్మా రవ్వ కూడా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ పెడితే ఉప్మా రవ్వ కూడా మాడిపోతుంది, టేస్ట్ అంతా మారిపోతుంది స్వీట్ది. garjalu sweet recipe friends, ఇది చాలా సింపుల్. ఫుల్ వీడియో వాచ్ చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి ఈ స్పెషల్ డిష్ మీ ఇంట్లో మన Meejaskitchen నుండి. సో ఇప్పుడు మనకి ఉప్మా రవ్వ మంచిగా ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్లో ఇది చల్లగైపోతుంది. చల్లగైపోయిన తర్వాత కోకోనట్ పౌడర్ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్, కోకోనట్ పౌడర్, మళ్ళీ షుగర్, ఇవన్నీ మనం షుగర్ కూడా ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ అయిపోవాలన్నమాట. మంచిగా చేయితో చేయితో అన్నా స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. చేయితో కలుపుకుంటే మనకి ఈజీగా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మిక్స్ అయిపోతాయి. ఇదంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండి ఉంది కదా, గోధుమ పిండి, అది మంచిగా నానిపోయింది 10 మినిట్స్లో. ఇప్పుడు మనం సేమ్ పూరీలు ఒత్తుకోవాలన్నమాట. సేమ్ వీడియోలో చూపించినట్టు ఫాలో అయిపోండి.
ఇప్పుడు మనకు పూరీ రెడీ అయిపోయింది. ఈ స్టఫింగ్ ఉంది కదా, ఇది స్పూన్ అనమాట. ఇది గర్జల స్పూను, పాతకాలం నాటి స్పూను. సో ఇట్లాంటి స్పూన్స్ మీకు అమెజాన్లో అవైలబుల్ ఉంటుంది, బాసన్ల షాప్లలో ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే ఆ స్పూన్ కొనుక్కొని ఇట్లా ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే గర్జలు చేసేటివి అవి మేకర్స్ ఉన్నాయి కాబట్టి వాటితో చేస్తుర్రు. నేనైతే ఇదే స్పూన్తో చేస్తా. మీరు కూడా ట్రై చేయండి. ఈ స్పూన్తో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, garjalu చాలా పాతకాలం నాటి వంట. ఇది చాలా వెరైటీస్గా చేస్తారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా చేస్తారు. కొంతమంది పల్లీల పౌడరు, నువ్వుల పౌడర్ వేసి, పుట్నాలు, పల్లీలు, నువ్వులు ఇవన్నీ పౌడర్ వేసి కూడా చేస్తారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. మా ఇంట్లో పాత చాలా ఏండ్ల నుంచి ఈ గర్జల ప్రాసెస్ ఇదే. సో అది ఈ ట్రెడిషనల్ వంటని మీ అందరికీ చూపిద్దామని నేనైతే ఈరోజు చేసిన సంక్రాంతికి. సో ఈ సంక్రాంతికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ garjalu. ఫుల్ ప్రాసెస్ అంతా మనకి చాలా ఈజీగా ఉంది. సో కంటిన్యూ చేసేయండి ప్రాసెస్ అంతా. ఈ సైడ్స్ ఏవైతే కట్ చేస్తామో ఇవన్నీ పక్కన పెట్టేసుకోండి. లాస్ట్లో మనము ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చాయ్లో తినొచ్చు అవి, పిల్లలు స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. చాయ్లో నమక్ పడాలు టేస్ట్ ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టేసుకోండి ఆ సైడ్స్ అన్నీ. మీ దగ్గర స్పూన్ అవైలబుల్లో లేకపోతే ఇట్లా ఫోక్తో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనము. చాలా ఈజీ. ఏదో ఒక డిజైన్ మనము అది ఆ స్టఫింగ్ అనేది బయటికి వెళ్ళకుండా కవర్ చేయడానికి ఈ డిజైన్ అనమాట. సో మనం ఇట్లా ఫోక్తో కూడా ఈజీగా చేసుకోవచ్చు. కంపల్సరీ ఆ స్పూనే కాదు, గర్జల మేకర్ ఉండాలి అనే కాదు, ఇట్లా మనం ఫోక్తో కూడా ఈజీగా వీడియోలో చూపించినట్టు చేసుకొని ఈ గర్జల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం పూరీలన్నీ ఇట్లా ప్రిపేర్ చేసుకొని కూడా స్టఫింగ్ని మనమే పెట్టుకొని ఇట్లా garjalu కూడా ప్రిపేర్ చేసుకో ఫ్రెండ్స్. ఇది ఒక మంచి టిప్పు. పూరీలన్నీ ముందు ప్రిపేర్ చేసుకొని, ఇద్దరు లేకపోతే ఒక్కరే చేసుకుంటున్నట్టయితే పూరీలు ప్రిపేర్ చేసుకొని కొన్ని కొన్ని పూరీలు ప్రిపేర్ చేసుకొని స్టఫింగ్ చేసుకొని ఈజీగా garjalu చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ చేసుకొని గర్జలన్నీ ఆయిల్లో డ్రాప్ చేయండి. చేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మైదా పిండితో కూడా చేస్తారు, కానీ కొంచెం హెల్తీగా మనం ఓన్లీ గోధుమ పిండి వేసి చేసినాము. గోధుమ పిండితో చేస్తే ఏంటంటే ఎక్కువ రోజులు అంటే ఇవి మనం ఎక్కువ రోజులు ఏం పెట్టుకోం, ఒక 1 వీక్ వరకు మనకి బాగుంటాయి. స్టఫింగ్ మెత్తగా, కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. ఎక్కువ రోజుల వరకు క్రిస్పీ క్రిస్పీగా ఉండయి. చేసిన 2 డేస్ వరకు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఆ తర్వాత కొంచెం మెత్తబడతాయి, ఎందుకంటే గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం మెత్తబడతాయి 2 డేస్ తర్వాత. అదే మనం మైదా పిండితో చేస్తే చాలా గట్టిగా అయిపోతాయి, సాఫ్ట్నెస్ కూడా ఉండదు, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఎక్కువ క్రిస్పీగా అయిపోతాయి. సో మీరు ఇట్లనే వీట్ ఫ్లార్తో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. చేసిన గర్జలన్నీ ఇట్లనే ఫ్రై చేసుకోండి, చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ రెసిపీ వాచ్ చేసి ఈ సంక్రాంతికి ఈ garjalu ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.